ఒకే క్షేత్రం ఒకే పంట విధానానికి కాలం చెల్లింది. ఒక కమతంలో ఆరు పంటలు సాగు చేస్తూ రైతులు లాభాలు ఆర్జిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తూ పెట్టుబడులు తగ్గించుకొని నాణ్యమైన దిగుబడి పొందుతున్నారు. వ్యవసాయంలో కష్టాలే కాదు లాభాలు ఉన్నాయంటూ నిరూపిస్తున్నారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రైతులు. ఆ వివరాలు మీకోసం.
తూర్పుగోదావరి జిల్లా తుంగతుర్తి గ్రామంలో కౌలు రైతులు అప్పారావు, సత్యనారాయణలు ఉమ్మడిగా కూరగాయలను పండిస్తున్నారు. వీరు ప్రయోగాత్మకంగా బహుళ పంటలను సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అప్పారావు మూడు ఎకరాల్లో కూరగాయలను పండిస్తుండగా సత్యనారాయణ ఎకరంన్నర భూమిని సాగు చేస్తున్నాడు. వీరు తమ క్షేత్రంలో కాలీఫ్లవర్, క్యాబేజీ, మిర్చి ప్రధాన పంటలుగా పండిస్తూనే గట్ల మీద ముల్లంగి, ఉల్లి, కొత్తిమీర పంటలను సాగు చేస్తున్నారు. అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు. వీరికి రెండు ఆవులు ఉండటంతో వాటి మూత్రం, పేడతో ఘన, ద్రవ జీవామృతాలను తయారు చేసుకుని పంటలకు పిచికారీ చేస్తున్నారు. పంట వేయటానికి ముందే చేనులో పెంటతో పాటు ఘన జీవామృతం, దమ్ములు కలిపారు. విత్తనాలు చల్లి మొక్కలు వచ్చినప్పటి నుంచి ప్రతి పదిహేను రోజులకు ద్రవ జీవామృతాన్ని అందిస్తున్నారు. కూరగాయలకు ఎక్కువగా తెగుళ్లు ఆశిస్తున్న తరుణంలో వీరు వేపపిండి, తూటికాడ కషాయం వంటి ప్రకృతి సిద్ధంగా లభించే వనరులతో కషాయాలను తయారు చేసుకుని తెగుళ్ల బారి నుంచి తమ పంటలను కాపాడుకుంటున్నారు. ప్రకృతి విధానంలో పంటలను సాగు చేయటం వల్ల చుట్టుపక్కల రైతుల పంటలకు తెగుళ్లు వ్యాపించినా వారి పంటలు మాత్రం ఎంతో ఆరోగ్యంగా ఉన్నాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మూడు ఎకరాలు చేస్తామండి. అదే కాలీఫ్లవర్, క్యాబేజీ, మిర్చి, ముల్లంగ, ఉల్లిపాయ, కొత్తిమీర వేస్తున్నాం. బాగానే ఉందండి పంట.
రేట్లు ఎలా ఉన్నాయండి
రేట్లు బాగానే ఉన్నాయి, ఇప్పుడు బాగానే ఉంది రేటు. మళ్ళీ మామూలుగా మొక్కలు వేస్తామండి, గొట్టల మీద కొత్తిమీర అది ముల్లంగి వేస్తామండి. వాటికి వీటికి ఏం సంబంధం ఉండదు కదండి. అంటే గొట్టలు మరి కాలీఫ్లవర్ వేసుకోవచ్చండి, కానీ ఇది బాగుంటుందని ఇది కూడా వేస్తున్నామండి.
ఇప్పుడు?
అంటే
ఇంతకు ముందు వేస్తారా కాయగూరలు? ఇప్పుడు
పక్కల ఈ ఊర్లో అయితే దగ్గర దగ్గర ఒక ముప్పై ఎకరాలు ఉంటుందండి. ముల్లంగా పెట్టుబడి తక్కువ, పెట్టుబడి ఉండదండి దానికి.
అంటే పెట్టుబడి తక్కువ వస్తుంది.
ఇప్పుడు క్లా ఈ కాలీఫ్లవర్ క్యాబేజీకి అయితే ఎకరానికి నలభై వేలు పెట్టుబడి, ముప్పై వేలు అట్లా పెట్టుబడి అయిపోద్దండి. మరి దీనికి పెట్టుబడి ఏం లేదు కదండి, పిండి కూడా ఏముండి వాటికి. అలాగే విత్తనాలు జల్లేసి వదిలేస్తాం. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం మట్టుకి రేటు బాగుందండి. ఎదరికి ఎలా ఉంటుందని కాయగూర చెప్పలేం కదండి.
తెగుళ్ళు సంగతి
తెగుళ్ళు అయితే ఏడేం పెద్ద తెగుళ్ళు లేవండి.
ఇప్పుడు మా ఏరియాలో తెగుళ్ళు లేవండి, ఉన్న ఏరియాలో తెగుళ్ళు వచ్చింది వస్తున్నాయండి ఎక్కడెక్కడ.
ప్రకృతి.
తెగుళ్ళు రాకుండా వ్యవసాయం ఎరువులు అదండి, ఆవు పేడ అవి కసారాలు ఉన్నాయి కదండి, అవి స్ప్రే చేస్తున్నామండి పదిహేను రోజులకు ఒకసారి.
రెండు ఆవు రెండు ఆవులు
మార్కెట్లో క్యాబేజీ, కాలీఫ్లవర్, ముల్లంగి పంటలకు సైతం అధిక ధరలు ఉండటంతో రైతుల ఆదాయం పెరిగింది. వ్యవసాయ అధికారుల సూచనల వల్లే తమ సాగు సవ్యంగా సాగుతోందని రైతులు చెప్తున్నారు. పెద్దగా చదువుకోకపోయినా ప్రకృతి వ్యవసాయం చాలా సులభంగా తమకు అర్థమవుతోందని, అంతే సులభంగా వాటిని తయారు చేసుకోగలుగుతున్నామంటున్నారు రైతులు.
కాలీఫ్లవర్, క్యాబేజీ, ముల్లంగ అండ్ ఇలాంటి చిన్న చిన్నవి వేసుకుంటున్నామండి. అండ్ ఆదాయం కూడా బాగుంది. ముల్లంగి కూడా అలా కొన్ని కొన్ని లాక్కుని అవి ఇవి పట్టుకుపోతున్నామండి. మనీ అండ్ ఏ బెండ అండి ఏదో ఒకటి వేసుకుంటాను, ఇది అయిపోయింది అంటున్నాను.
విష్ణు, నాకు కొంచెం ఫీల్డ్ ఫోటోలు.
పెట్టుబడి అయితే వాళ్ళకి ఒక యాభై వేలు పెట్టుబడి వద్దండి. మరి రెండు ఆవుల్ని మేపుకొని అలాగా అండ్ అట్లా అలాగా పోసుకుని ఆ పెంటని నముడితేనే అదన్నీ చేసుకుంటున్నాను.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు ఆత్మ పథకం ద్వారా ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున ప్రోత్సాహం అందించినట్లు పిఠాపురం వ్యవసాయ అధికారి గంగాధర్ తెలిపారు. తమ ఏటిపాల ద్వారా రైతులకు ఎప్పటికప్పుడు తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ప్రకృతి వ్యవసాయం వైపు వారిని నడిపిస్తున్నామన్నారు. తెగుళ్ల నివారణకు వినియోగించాల్సిన కషాయాలను సైతం ఎప్పటికప్పుడు వారికి సూచిస్తున్నట్లు తెలిపారు.
పలు అంచెల విధానంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారండి. అప్పారావు గారు, కేతా సత్యనారాయణ వీళ్ళిద్దరూ కూడా కౌలు రైతులండి. కౌలు రైతులు మామూలుగా మనకి రెగ్యులర్ ఫార్మింగ్ ఏంటంటే ఒక ఒక పంట వేయడం, ఆ పంట అయిన తర్వాత ఇంకొక పంట వేయడం, ఇది రొటీన్గా నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం మంది రైతులు చేసే విధానం. ఇది కాకుండా పలు అంచెల విధానం అని, ఇది ఏంటంటే మనకి ఒకే సమయంలో ఒక నేల మీద నాలుగైదు రకాల పంటలు ఉంటాయండి. ఇందులో ఇందులో ఉన్న అడ్వాంటేజ్ అంటే ఉపయోగం ఏంటంటే ఒక పంట వచ్చిన ఆదాయం అనేది ఒక మూడు నుంచి మూడు నెలల నుంచి స్టార్ట్ అవుద్ది. అలాగా మూడు నెలలకు వచ్చే ఒక పంట, ఆరు నెలలకు వచ్చే ఒక పంట, తర్వాత తొమ్మిది నెలలకు వచ్చే ఒక పంట, తర్వాత ఇవన్నీ కూడా డిఫరెంట్ హైట్స్లో, అంటే ఒకటి నేల మీద పాకేది, ఇంకొకటి గట్ల మీద వచ్చేది, దానికి దీనికి కాంపిటీషన్ లేకుండా ఇలాగా ఒక సంవత్సరంలో ఒక మూడు నెలల నుంచి సంవత్సరం చివరి వరకు కూడా చివరి వరకు కూడా ఆదాయం వచ్చే పంటలు వేయడం జరుగుతుంది. ఈ ఈ పలు అంచెల విధానంలో రైతు మామూలు మామూలు సాగు కన్నా ఎక్కువ దిగుబడి, ఎక్కువ ఆదాయం పొందగలుగుతాడు. దీన్ని వీళ్ళు కౌలు రైతులు అయినప్పటికీ కూడా ప్రయోగాత్మకంగా చేయగలుగుతున్నారు. దీంట్లో ఏంటంటే వీళ్ళు వేసింది కాలీఫ్లవర్ వేశారు, తర్వాత గట్ల మీద ఉల్లి, ముల్లంగి కూడా వేశారు, తర్వాత మిర్చి, మనకి కూర మిర్చి అనేది ఉందో అది కూడా వేయడం జరిగింది. దీన్ని వీళ్ళు పూర్తిగా ప్రకృతి సిద్ధ ప్రకృతి వ్యవసాయంలో చేయగలుగుతున్నారు.
మేము ఆత్మ పథకం నుంచి కొంత సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి మిశ్రమ వ్యవసాయం అలవాటు చేయడం జరిగింది. ఈ వ్యవసాయ విధానంలో రైతులు క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వేసుకోవడం జరిగింది. వాటి చాళ్ళ మధ్యలో అద అంతర పంటగా ముల్లంగి, ఉల్లిపాయ వేసుకోవడం జరిగిందండి. అదే కాకుండా మిరప, కొత్తిమీర మొదలైన సాగు మొదలైన పంటలను సాగు చేస్తున్నారు. ఈ పంటలకి సాగు చేయడం వల్ల వాళ్ళకి నిరంతరం ఆదాయం జరుగుతుంది. వీళ్ళ కౌలు రైతులు వీళ్ళు సాగు సొంతంగా చేసుకోవడం వల్ల పని కూడా ఎక్కువ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఖర్చుల్లో మిగులు కూడా కనిపిస్తుంది. అదేవిధంగా వీళ్ళు ప్రకృతి వ్యవసాయం విధానం వైపు కూడా మాకు సలహాలు ఇమ్మని చెప్పారు. ఆ విధంగా ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. మొదట్లో వీళ్ళు ఘనజీవామృతం భూమిలో వేసుకోవడం జరిగింది. తర్వాత పెంట కూడా తోలించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకున్న ఆవులతో జీవామృతం సొంతంగా తయారు చేసుకుని ప్రతి వారం రోజులకు ఒకసారి స్ప్రే చేయడం, లేకపోతే కళ్ళపు విధానంలో వేయటం వల్ల వీళ్ళకి రెగ్యులర్ తె తెగుళ్ళు, పురుగు పురుగుల ఉధృతి పక్క వాళ్ళ పొలాల కన్నా వీళ్ళ దాంట్లో తక్కువగా ఉంది. ఈ విధంగా వాళ్ళకి కొంతవరకు ఖర్చులు తగ్గే అవకాశం ఉంది.
వీళ్ళకి రెండు ఆవులు కూడా ఉన్నాయి. ఈ రెండు ఆవుల కోసం కూడా గట్ల మీద గడ్డి పెంచుతున్నారు, దుబ్బు గడ్డి. ఇది ఆ ఆవుకి వేయడం, వాటి నుంచి వచ్చిన ఆవు నుంచి వచ్చేటువంటి ఆ మూత్రం, అలాగే ఆవు పేడ వీటిని ఉపయోగించి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు ద్రవజీవామృతం, ఘనజీవామృతం అనేవి ఉపయోగించి ఎరువులను వాడడం నెమ్మదిగా తగ్గించారు. అలాగే వీటి పురుగులు పురుగు ఉధృతి తగ్గించడానికి కషాయాలు స్ప్రే చేస్తున్నారు. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం ఇవి తయారీ నేర్చుకున్నారు వీళ్ళు. నేర్చుకున్న వాటిని ఉపయోగించడం కూడా జరుగుతుంది.
ఒకే క్షేత్రంలో ఒకే పంటను పండించి గిట్టుబాటు లేక నష్టాలను చూడటం కాదు, ప్రకృతి సాగు పద్ధతులను పాటించి ఒకే క్షేత్రంలో భిన్న పంటలను సాగు చేస్తూ పెట్టుబడి ఖర్చులను సైతం తగ్గించుకుని మంచి దిగుబడిని, ఆదాయాన్ని ఆర్జిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ రైతులు.